Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఇక్కడ మీకు హోమర్ pigeons అయితే కనిపిస్తున్నాయి కదా. ఈ pigeons అనేవి ప్రజెంట్ అయితే ఆల్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. డీటెయిల్స్ తెలుసుకున్న ముందు మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదు గైస్. ప్లీజ్ మీరైతే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే రీచ్ అనేది ఉంటుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి గైస్. ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు కూడా మన ఛానల్లో మీ పెట్స్ని మీరు అమ్మాలి అని అనుకుంటే, మీ వీడియో పోస్ట్ చేయాలి అనుకుంటే ఎలాంటి ఛార్జెస్ అనేవి ఉండవు. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను మన ఛానల్కి సంబంధించింది. అందులోకి వెళ్ళి మెసేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. జాయిన్ అయ్యి పర్సనల్గా మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అనేవి నేను చెప్తాను. లేట్ చేయకుండా అయితే మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. గైస్ ఏవైతే సేల్కి అయితే ఉన్నాయో ఆ pigeons అయితే మీకైతే చూపిస్తా, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ పేరు వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. అదేవిధంగా పక్కన ఇంకొక పేరు ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. అవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫ్రెండ్స్. ఇవి ఒక థౌజండ్ కిలోమీటర్స్ అయితే రిటర్న్ అయితే వచ్చేసాయంట ఈ pigeons.
బా భలే పోతుందా.
మీకు ఇక్కడ ఈ డిస్ప్లే పైన బ్రదర్ అనే నెంబరు, కాంటాక్ట్ నెంబర్ అయితే నేను మీకైతే ఇస్తాను చూడండి.
చెన్నై బర్డ్స్.
ఆ బ్రదర్ ఆ నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే కనుక్కోండి గైస్.
బా
ఫ్రెండ్స్, అదేవిధంగా ఇంకా ఒక టూ పేర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా అయితే మీకైతే చూపిస్తాను చూడండి.
బా భలే పోతుందా.
మీకు ఇంకొక విషయం ఏంటంటే ఆ బ్రదర్కి ట్రాన్స్పోర్ట్ ఉందో లేదో కూడా ఒకసారి అయితే మీరైతే కనుక్కోండి.
చెన్నై బర్డ్స్.
నియర్ బై ప్లేసెస్ అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉందంట ఫ్రెండ్స్.
బా.
ఇక్కడ చూసారు కదా, ఈ పేరు కూడా వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవి కూడా ఒక థౌజండ్ కిలోమీటర్స్ అయితే రిటర్న్ అయితే వచ్చేసాయంట. మీరైతే చూడొచ్చు గైస్ ఈ pigeons ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పేరు కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. మీకు ఇక్కడ ఈ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఒకసారి అయితే కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి గైస్. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో మీ pigeons కానీ మీ పెట్స్ కానీ అమ్మాలి అని అనుకుంటే, వీడియో పోస్ట్ చేయాలని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఇస్తాను మన ఛానల్కి సంబంధించింది. అందులోకి వెళ్ళి మీరు ఒక మెసేజ్ అయితే చేయండి గైస్. ముఖ్యంగా ఏంటంటే మీరు వీడియో పంపించాల్సింది అడ్డంగా ఒక టూ మినిట్స్ తీసి ఆ హెచ్డి క్లారిటీలో అయితే పంపించండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారో మీ డీటెయిల్స్ ఏంటో, కాంటాక్ట్ నెంబర్ అవన్నీ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేశాను గైస్. మీకు ఇంకా pigeons గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో కింద కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీకు pigeons వీడియోస్ కావాలంటే మన ఛానల్లో పిజియన్ ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంది, అందులో చాలా వరకు అయితే pigeons వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వీలైతే వెళ్ళి చూడండి గైస్. ఈ రోజుకైతే ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.